నమస్తే, BRK Real Estate ఛానల్కి స్వాగతం. నేను మీ ఝాన్సీరాణి. ఇవాళ మన స్టూడియోలో real estate investment advisor Nanduri Ravikumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం హైదరాబాద్లో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది ఎలా కొనసాగుతుంది? అండ్ మెయిన్గా హై ఎండ్ ప్రాపర్టీస్ అని, విల్లాస్ అని, సింగిల్గా ఉన్న బిల్డింగ్స్ కానీ బాగా డిమాండ్ పెరుగుతుంది. దాని గురించి ఏమంటారు?
చాలా కరెక్ట్ అయిన ప్రశ్న. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం అని అంటే దానిలో నాలుగైదు రకరకాలు ఉన్నాయన్నమాట. అంటే first commercial, next residential, next semi residential. అంటే సగం కమర్షియల్ ఉండి సగం రెసిడెన్షియల్గా ఉండే ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఇవి మూడు కాకుండా high end luxurious apartments, luxurious villas ఇప్పుడు హైదరాబాద్కి it has become address for all these things అనమాట. అంటే ఇప్పుడు హై ఎండ్లో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వెస్ట్ చేసి హైదరాబాద్లో సెటిల్ అవుదామని చెప్పి హైదరాబాద్కి ఎన్ఆర్ఐస్ రిటర్న్ అయ్యి వస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడే రీలొకేట్ అయ్యి బాంబేలో అక్కడ ఇంతకు ముందరంతా ఉద్యోగాలు చేసుకుంటూ బాంబే దగ్గర కానీ ఢిల్లీ దగ్గర కానీ ఉన్నది అక్కడ నుంచి అమ్మేసుకుని ఇక్కడికి రీలొకేట్ అయిపోయి వచ్చేస్తున్నారు. ఫర్ వేరియస్ రీజన్స్ మీ అందరికీ తెలుసు కదా, హైదరాబాద్ అంటే ఇప్పుడు IT hub, హైదరాబాద్ అంటే health hub, Hyderabad is destination for everything.
ఎక్కడి నుంచి అయినా వచ్చి హైదరాబాద్లో ఉండొచ్చు.
కాబట్టి ఇక్కడ అన్ని మన కల్చరల్ డైవర్సిటీ కూడా, అన్ని కల్చర్స్ వాళ్ళు, మనకి ఇక్కడ దొరకని ఫుడ్ లేదు కదా. మనకి ఇక్కడ ఏ రాష్ట్రం వాడిని అడిగితే ఆ రాష్ట్రం వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అందరు ఇక్కడ ఉన్నారు. అన్ని రకాల ఫుడ్స్ ఇక్కడ ఉన్నాయి. అంత క్లైమేట్ కూడా, Hyderabad climate is different from rest of the country.
కరెక్టే సార్. కొన్ని ప్లేసెస్లో బాగా హీట్ ఉంటుంది, కొన్ని ప్లేసెస్లో బాగా పొల్యూషన్ ఉంటుంది, కొన్ని ప్లేసెస్లో బాగా చలి ఉంటుంది. కానీ మన హైదరాబాద్లో మాత్రం న్యూట్రల్గా ఉంటుంది.
న్యూట్రల్ అండ్ ఎప్పటికీ కూడా ఈవినింగ్ అయ్యేటప్పటికి 6, 6:30 అయ్యేటప్పటికి మనకు కాస్త కూల్ బ్రీజ్ వస్తుంది. సో అందువల్ల ఏంటంటే హైదరాబాదు ఎంత ఎండగా ఉన్నా సరే సాయంత్రం అయ్యేప్పటికి కూల్ అవుతుంది కాబట్టి అందరూ ఇక్కడ ఉండడానికి ప్రిఫర్ చేస్తారు. ఎక్స్ట్రీమ్స్ ఉండవు. మీరు చెప్పినట్టు బాగా వర్షాలు చేయటం, దంచకొట్టడం, బాగా ఎండ, తట్టుకోలేనటువంటి ఎండ అలా రావటం కూడా ఉండదు. సో కాబట్టి హైదరాబాద్ అందరికీ కూడా డెస్టినేషన్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఏంటి, హైదరాబాద్లో మనకి డివైడ్ ఎక్కువైపోయింది. హైదరాబాద్లో చాలా పెక్యులర్గా ఏంటంటే ఉన్నవాడికి లేనివాడికి గ్యాప్ రోజు రోజుకి పెరిగిపోతుంది అనమాట. అందువల్ల ఇప్పుడు మనం ఈ దీనిలో లగ్జరీ సెగ్మెంట్లో అంటే high end apartments, high end villas వాటికి చూస్తే హైదరాబాద్లో డిమాండ్ ఏమాత్రం తగ్గల. అర్థమైందా? కొత్త కొత్త టైప్స్ ఆఫ్ అంటే ప్రాజెక్ట్స్ మనం గతంలో ఎప్పుడు చూడనివి. అలాంటి ఇళ్ళు అంటే మనం ఒకప్పుడు అలాంటి ఇళ్ళు చూడడానికి సరదాగా వెళ్ళి బాంబేలో, చూస్తూ వచ్చే ఉండేవాళ్ళం అనమాట. అరే ఇక్కడ బలానా ఇంట్లో బలానా సూపర్ స్టార్ ఉన్నట్ట, అది ఎలా ఉంటుందో, ఆ ఇల్లు ఒక్కసారి చూద్దాం, బయట నుంచి అయినా చూద్దాం, ఎలాగోలా లోపలికి వెళ్ళి చూద్దాం అని అనుకునేవాళ్ళం.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆ కాన్సెప్ట్స్ అన్నిటినీ పెట్టి హైదరాబాద్లోనే మనకి అంటే ఎక్స్క్లూజివ్గా చేసేందుకు ఒక ఇంటికి
ఓకే.
ఇంటీరియర్స్ చేయడానికే ఈ రోజున కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు.
అవును సార్. అవును సార్.
మీకు అర్థమైంది కదా? సో అంటే అంత యూనిక్నెస్, ఆ ఇంట్లో ఉన్న యూనిక్నెస్ పక్కింట్లో ఉండదు, వెనకింట్లో ఎదురింట్లో ఎక్కడా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఇది ఓన్లీ మీరు లేడీస్కి మీకు డిజైనర్ పిక్స్ అని ఒకటే ఉండేది.
<chuckles> ఆ!
ఆ ఒక్కటి మీరు వేసుకున్న శారీ ఇంకోళ్ళు వేసుకుంటే ఇంకా ఈ శారీ నేను వేసుకోను అని మీలో ఉండదు.
<laughs> ఆ! ఆ! క్యాటలాగ్ పీస్ అని ఒకటే ఉంటది. ఆ!
ఇప్పుడు ఆ విధంగా ఇవన్నీ boutique homes, designer homes, high end luxury homes ఇవన్నీ హైదరాబాద్లో కాన్సెప్ట్ వచ్చేసాయి.
హ్మ్. హ్మ్.
ఆ కాన్సెప్ట్లో చాలామంది హైదరాబాద్లో కొనుక్కుని ఈ విధంగా ఇళ్ళని డిజైన్ చేసుకుంటున్నారు.
ఓకే.
కాబట్టి అక్కడ ఆ సెగ్మెంట్లో డిమాండ్ ఏమాత్రం తగ్గల.
ఓకే.
ఓకే, వాళ్ళందరికీ ఏంటంటే కోట్లకి కోట్లకి పడగెత్తిన వాళ్ళు అనమాట.
ఓకే.
సో వారి యొక్క డిమాండ్ హైదరాబాద్లో ఉండటానికి కారణం ఏంటంటే ఇక్కడ మనకి labour, domestic help, trustworthy drivers వాళ్ళు బాగా దొరుకుతున్నారు.
okay. తక్కువ దొరుకుతాయి మన దగ్గర.
వాళ్ళకి మళ్ళీ 15-20 వేలే
వాళ్ళ ఇప్పుడు పెట్టే వాళ్ళకి తక్కువ దొరికినట్టు ఆనందంగుంటది. ఇక్కడ వీడికి నాకు పని దొరికిందనే ఆనందం ఉంటది.
ఆనందం ఉంటుంది. అందుకని మైగ్రేషన్ చిన్న చిన్న ఊర్ల నుంచి మీరు చూస్తే చాలా చౌటుప్పల్ అవతల నా గూడెంలు, నాయక్ గూడెం అవన్నీ ఉన్నాయి కదా, అక్కడి నుంచి అంతటా కూడా ఇక్కడికి వస్తున్నారు చాలామంది.
పనుల కోసం వస్తుంటారు. అవును. అవును సార్. తెల్లవారుజామున కూడా చాలా మంది ఒక గ్రూప్ గ్రూప్ ఉంటారు సార్ పనులకి.
అది వచ్చి వాళ్ళు మళ్ళీ ఈవినింగే వెళ్తారు.
హ్మ్. అవును.
ఈ లోపల వాళ్ళు ఏంటంటే ఆ ఒక్కింటికి ఆ లగ్జరీ హౌస్కి ఒక్కొక్కటి 7,000 నుంచి 10,000 SFT.
Okay.
So ఇంకా వాడు వేరే ఇల్లు చూసుకోకర్లా, ఒక ఇల్లు పడితే అదే ఇల్లు పొద్దు నుంచి సాయంత్రం దాకా డస్టింగ్ గిస్టింగ్ అన్నీ చూసుకుంటుంటారు.
హ్మ్. <chuckles>
అలాగే డ్రైవర్స్ కూడా వాళ్ళు పర్మనెంట్గా అలాగే ఉండిపోతారు. సో కాబట్టి ఈ పర్టికులర్ సెగ్మెంట్లో హైదరాబాద్లో డిమాండ్ తగ్గలేదు సరిగదా.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బాగా ఉంది కాబట్టి మనం చూస్తున్నాం కదా, ఎక్కడైనా సరే ఫ్లైఓవర్స్ అవన్నీ ఆగాయా?
హ్మ్. అవును.
ఆగల లేదు, అన్ని ఫ్లైఓవర్స్ అలా వెళ్తూనే ఉన్నాయి.
లేదు. <chuckles>
అలాగే అండర్ పాస్లు అవన్నీ ఆగాయా?
హ్మ్. హ్మ్.
అవి లేదు, అవి అలాగే వెళ్తూనే ఉన్నాయి. కాబట్టి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనెక్టివిటీ పెరిగిపోయింది.
అవును.
ఒకప్పుడు గంట గంటన్నర పట్టేది, ఇప్పుడు ఎక్కడికి రావాలన్నా సరే 45-50 మినిట్స్లో వచ్చేస్తున్నారు.
హ్మ్. Okay.
Broad roads, planned roads. ఈ సిటీ ఒక రకంగా చెప్పాలంటే అవుట్స్కట్స్లో బెటర్గా ఉంది.
ఓకే.
ఇన్సైడ్ the city కంటే అవుట్స్కట్స్లో బెటర్గా ఉంది.
ఓకే.
ఇప్పుడు మనకి ఈ రోజు కూడా దిల్సుఖ్ నగర్ దగ్గర కిటకిటలు అడుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ రోజు కూడా
అవును. అవును. అవును.
వినడానికి ఏదో మనకి అక్కడ కూడా దిల్సుఖ్ నగర్ కూడా కనిపిస్తుంది.
అవును సార్.
కానీ ఎటువైపు నుంచి వెళ్తున్నా, అటు నుంచి వచ్చినప్పుడైనా ఇటువైపు నుంచి వెళ్తున్నప్పుడైనా సరే కోటి నుంచి దిల్సుఖ్ నగర్ వెళ్తుంటే ఎప్పుడు ఎక్కడ జామ్ అవుతుందో అని భయం భయంగానే ఉంటాం.
అవును.
అవునా కదా?
అవును సార్.
సో అలాంటి పరిస్థితులు లేవు. ఎక్కడ బియాండ్ సిటీ వెళ్ళిపోతే హ్యాపీగా వాడు చక్కగా అదే మనం సికింద్రాబాద్కి వెళ్ళిపోవాలి, వయా ఉప్పలు వయా ఇది నాగోలు నుంచి అలా వెళ్ళిపోతుంటే వాళ్ళకి అసలు ఏం ప్రాబ్లమ్స్ లేవు.
అవును. అవును.
ఆ రోడ్డు పెద్ద బాగుంటుంది, ట్రాఫిక్ కూడా ఈజీగా ఉంటుంది, బ్రాడ్ రోడ్స్, కొంచెం వెల్ ప్లాన్డ్.
అవును. అందరూ అవుట్స్కర్ట్స్లో అయితే కొంచెం ఫ్రీగా ట్రాఫిక్ ఫ్రీ ఉంటుందని, హాయిగా ఉండొచ్చని ప్రిఫర్ చేస్తున్నారు.
ప్రిఫర్ చేస్తున్నారు. అంటే మంచి ఇల్లు కట్టుకుని, లగ్జరీస్ ఇల్లు కట్టుకుని, మనకు కావాల్సిన విధంగా ఉండే కట్టుకుని, ఒక డ్రైవర్ని పెట్టుకుని, ఒక మంచి వెహికల్ మినిమంలో మినిమం ఒక 6-8 పీపుల్ వచ్చేలాగా. అంటే ఇవాళ మినిమం అయిపోయింది. ఒకప్పుడు luxury car Innova car, Innova car minimum అనమాట.
అవును. అవును. <chuckles>
ఇప్పుడు అలాంటి కారు పెట్టుకుని, డ్రైవర్ని పెట్టుకుని చక్కగా వాళ్ళు పర్సనలైజ్ దీనిలో పెడుతున్నారు. వాళ్ళకి అప్పుడు ఏమవుతుందంటే ఏ కష్టం ఉండదు. వాళ్ళకి ఒక పావుగంట పోయినా ఇంటికి వెళ్ళగానే వాళ్ళకి అన్నీ కావాల్సిన విధంగా ఉంటాయి.
అవును. అవును.
అండ్ వీళ్ళంతా ఏంటి, ఇంతకు ముందర ఇలాంటి వాటికి నోచుకోని వాళ్ళు, బాంబేలో కానీ ఢిల్లీలో కానీ ఇలాంటివి నోచుకోని వాళ్ళు.
Correct sir.
అండ్ కొంతమంది ఎన్ఆర్ఐస్ వాళ్ళు అక్కడ పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి ఎన్ఆర్ఐస్కి అమెరికాలో అక్కడ. అలా వచ్చేసిన వాళ్ళకి ఆ ఇల్లు లాగానే అక్కడ పావు ఎకరంలా ఉంటే ఇక్కడ కూడా పావు ఎకరం కాకపోయినా 800 అంటే నియర్ బై ఆ ఏరియా అలా 800 700 యార్డ్స్ తోటి బ్యూటిఫుల్ హౌసెస్ కట్టుకుంటున్నారు.
అవును.
నాగోలు అవతల ఇది చూసే ఉంటారు, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అటువైపు నాగోలు అటు చాలా బాగుంటున్నాయి అనమాట.
అవును సార్. అవును.
మన్సూరాబాద్ అంటారు అవి, ఆ ఏరియాస్ అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. అండ్ వాళ్ళకి మోస్ట్ ఆఫ్ these people వాళ్ళకి రోజు రెగ్యులర్గా మీలాగా ఉద్యోగాలు చేసుకుంటూ తిరగరు కదా, అవసరం లేదు.
<chuckles> అవును. అవును. అవసరం లేదు.
సిటీతో ఎంత పని ఉంది, ఎప్పుడో ఏదో ఫంక్షన్కో ఏదైనా ఒక చిన్న దీనికి రావాల్సింది తప్పితే రెగ్యులర్గా అయితే రారు.
అవును. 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 అవును.
వాళ్ళకి రెగ్యులర్గా ఏదైనా కావాలంటే అన్నీ నాగోలు ఉప్పల దగ్గరే దొరికేస్తున్నాయి ఇప్పుడు.
అవును.
అదొక చిన్న సిటీ అయిపోయింది.
అవును సార్.
ఇప్పుడు అయితే ఎలా అయితే ఎల్బీ నగర్ ఒక చిన్న సిటీ అయిపోయింది, హయత్ నగర్ ఒక చిన్న సిటీ అయిపోయింది, అక్కడే అన్నీ దొరికేస్తుంది.
అవును.
ఇక్కడ దాకా ఎందుకు వస్తారు?
అంతే. అంతే.
అందువల్ల ఏంటంటే ఆ ఎండ్లో హై ఎండ్ లగ్జరీ సెగ్మెంట్లో డిమాండ్ హైదరాబాద్లో అలాగే ఉంది, లేకపోతే ఇంకాస్త పెరిగింది.
ఆ! పైగా ఇక్కడ ఉన్న రేటుతో పోలిస్తే ఔట్‌స్కర్ట్స్‌లో ఉంటారు కాబట్టి రేటు కూడా కాస్త తక్కువే.
అది ఇంకొక ఆస్పెక్ట్, ఇంకొక బెనిఫిట్.
హ్మ్.
అవుట్స్కట్స్లో మనకి ఏంటంటే దగ్గరగా ఉంటారు కాబట్టి వర్కర్స్ హౌసెస్ హ్యామ్లెట్స్ అవన్నీ దగ్గరగా ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా విల్లింగ్గా వస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి చాలా టైం సేవ్ అవుతుంది.
అవును.
సిటీ మధ్యలో ఉంటే వాళ్ళు ఎక్కడి నుంచైనా రావాల్సింది మాత్రం అక్కడి నుంచే కదా, అంత దూరం నుంచి ఇక్కడ రావడం కంటే అక్కడ దగ్గరగా ఉంటే వాళ్ళకు కూడా ఏదైనా ఎమర్జెన్సీస్ వస్తే ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోవాలంటే వాళ్ళకు కూడా వీలుంటుంది కాబట్టి అక్కడ మనకు దొరికే వర్కర్స్ డొమెస్టిక్ హెల్ప్ వాళ్ళు కూడా అక్కడైతే మనకి ఖచ్చితంగా మంచి వాళ్ళు దొరికి, ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళు దొరికి, తక్కువ రేట్లో కూడా దొరకడానికి అవకాశం ఉంది.
అవును. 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 హ్మ్. అవును సార్.
ఇక్కడ అన్ని రకాల బెనిఫిట్స్ వాళ్ళకి ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇటు పరంగా పొల్యూషన్ ప్రకారంగా కూడా అక్కడ బెటర్ అనమాట.
అవును.
ఇక్కడ కంటే పొల్యూషన్ చాలా తక్కువ.
తక్కువ ఉంటుంది. అండ్ భూమి రేటు కూడా ఇప్పుడు మామూలుగా కాస్త డెవలప్ అయిన సిటీ దగ్గర ఒక అమాంతం భూమి రేటు పెరిగేస్తుంటుంది. అది కాస్త ముందుకు వెళ్తే కొంచెం తక్కువ, ఇంకా కాస్త ముందుకు వెళ్తే తక్కువ, ఇంకా చుట్టుపక్కల ఏమి ఇల్లు లేవు, మొత్తం ప్లేస్లే ఉన్నాయంటే ఇంకా కొంచెం తక్కువ వస్తుంది.
తక్కువ. ఇంకా తక్కువ. ఇంకా తక్కువ.
అలాంటి టైంలో కనుక మనం కొంటే కనుక చాలా బెనిఫిట్ అవుద్ది.
అది అందువల్ల ఏంటంటే పెద్ద హౌసెస్ కట్టుకుంటూ అలాంటి దానిలో కట్టుకుంటున్నారు వాళ్ళు. ఎందుకనంటే ఎప్పటికైనా సరే ల్యాండ్ రేటు పెరుగుతుంది.
అవును.
మనం 800 యార్డ్స్లో కట్టుకున్నాం, 700 యార్డ్స్లో కట్టుకున్నాం అంటే 700 గజాలకి రేటు అలాగా ఎక్కువ పెరుగుతుంది. కన్స్ట్రక్షన్ కాస్ట్ అంత పెరగదు.
అవును.
సో అందువల్ల వాళ్ళు ఏంటంటే ఆ యాంగిల్లో, ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో చూసినా కూడా అలా అఫోర్డబుల్ కాబట్టి వాళ్ళు చూసుకుని ఎంత దూరమైనా, దూరం ఒక 2 కిలోమీటర్లు ఎక్కువైనా పర్వాలేదు కానీ ల్యాండ్ మాత్రం పెద్దది ఉండాలి అని చెప్పి చూసి, లగ్జరీస్గా ఉండాలి అని చెప్పి చూసి, నెక్స్ట్ బ్యాక్ యార్డ్ ఉండాలి. బ్యాక్ యార్డ్లో లాస్ట్ టైం I think మీరే ఒక వీడియోలో చెప్పినట్టున్నారు, ఏ తినాలన్నా భయంగా ఉంది.
అవును. <laughs> కరెక్ట్.
గుర్తొచ్చిందా?
అవును సార్.
సో ఇప్పుడు మనం ఇంట్లోనే మనం పండించుకుంటాం చిన్న చిన్న పంటలు, మరీ ఎంతో పెద్ద ఫ్యామిలీస్ కాదు, చిన్న చిన్న పంటలు మనకు కావాల్సిన తింటే వేసుకుంటాం, అది చాలు.
రైట్.
ఎలాగో మనం ఫుల్ టైం ఎంప్లాయీ పెట్టుకున్నాం కాబట్టి వాటరింగ్కి కానీ దీనికి వాటరింగ్ ఏంటంటే వీళ్ళందరికీ ఒక హాబీగా, ఒక ఎక్సర్సైజ్గా, అదే బయట ఓపెన్ గార్డెన్లోనే ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఈ వాటరింగ్ కూడా వాళ్ళే చేస్తున్నారు.
అవును. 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 అవును.
పని వాళ్ళకి కూడా ఇవ్వట్ల, ప్లాంట్స్ అంత జాగ్రత్తగా పెంచుకుంటున్నారు, ఒక పెట్ పెంచుకుంటున్నారు, పెట్టు ఇది పెట్టుకుని అసలు ఆ లైఫ్ ఒక అంటే ఒక రకమైనటువంటి వాళ్ళకి వాళ్ళు ఒక ప్రపంచాన్ని, ఏ ఇంటికి ఆ ఇంటికి ఒక ప్రపంచం, అది
<laughs> ఎర్లీ రిటైర్మెంట్ అన్నట్టు. చాలా మంది మధ్య ఎర్లీ రిటైర్మెంట్ తీసేసుకొని అలా విలాసవంతంగా ఊరు దాటి అవుట్స్కట్స్లో ఆరామ్సే జీవిస్తున్నారు.
హ్యాపీగా ఉంటున్నారు. సో అది మనకి ఇక్కడ హైదరాబాద్లో అలాంటి ఫ్యామిలీసు, అలాంటి కాలనీసు చాలా చక్కగా ఉంది. అది వాళ్ళకి ఏంటంటే ఎర్లీ రిటైర్మెంట్తో పాటు వాళ్ళకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంది కాబట్టి వాళ్ళు ఏది దీనిలో ఎంగేజ్ అయి ఉండరు కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా Hyderabad has become the hot spot. Hot spot వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆ ఎక్కువ 700 గజాలు 800 గజాలు పెరుగుతూ ఉంటుంది కాబట్టి అటు పక్కన ఇన్వెస్ట్మెంట్, వీళ్ళు పెట్టుకున్న ఇన్వెస్ట్మెంట్ ఏదైతే పెట్టుబడి పెట్టారో అది పెరుగుతూ ఉంటుంది. ఇటు పక్కన విలాసవంతమైన జీవితం, రియల్గా రాయల్ లైఫ్, real villa life అంటే అది విల్లా అన్నది వచ్చింది విలాసవంతంలో వచ్చింది.
అవును sir. Right.
అర్థమైందా?
Right. Right sir.
ఆ విల్లా తెలుగు పదంలో నుంచే ఇంగ్లీష్ విల్లా వచ్చింది.
<chuckles> Okay.
సో అదర్వైజ్ మ్యాన్షన్ అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ మ్యాన్షన్ కాస్త విల్లాగా ఎందుకు మారిందంటే తెలుగులో నుంచే ఇంగ్లీష్లోకి వచ్చింది, మనం కంట్రిబ్యూట్ చేసాం అది.
<laughs> Okay sir.
So ఆ విధంగా ఇలాంటి విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎఫర్డబుల్గా, అంటే వాళ్ళకి ఎఫర్డబుల్గా, కంఫర్టబుల్గా ఒక 60-70 వేలు పెట్టుకుంటే నెలకి షెఫ్, డ్రైవరు అందరూ ఉంటూ, మన పనివాళ్ళు ఉంటూ, ఇంట్లో ఎక్కడ మనకు అసలు హ్యాపీగా పగలు రాత్రి తేడా లేకుండా హ్యాపీగా వాళ్ళు ఉంటూ చక్కగా వాళ్ళు
Nice. హ్మ్. హ్మ్. <chuckles> అవును. వాళ్ళ ఆరోగ్యం చూసుకుంటే చాలు.
ఆరోగ్యం చూసుకుంటూ అటు యోగా ఇవన్నీ చేసుకుంటూ కాన్షియస్గా వాళ్ళు ఒక టైం టేబుల్ పెట్టుకుని ఇటు ఇంట్లోనే, అది కూడా వాళ్ళు మళ్ళీ థియేటర్స్కి వాటికి వెళ్ళటం ఇప్పుడు చాలా తగ్గించారు.
హ్మ్.
కోవిడ్ పుణ్యమా అని థియేటర్లకు వెళ్ళటం తగ్గించేశారు.
ఓకే.
అంత హోమ్ థియేటర్లు పెట్టుకుని అక్కడే ఉంటూ రియల్ విలాసవంతమైన జీవితం లగ్జరీలో, హై ఎండ్లో బోత్ Villas And apartments. ఇవాళ అపార్ట్మెంటు 5000 SFT పైనే, 5000 SFT and villas something like 7000 SFT అలా పెట్టుకుని దానిలో వీళ్ళంతా చాలా హ్యాపీగా ఉంటున్నారు. హైదరాబాద్లో ఇలాంటి ప్రాజెక్ట్స్ చుట్టుపక్కల చాలా వస్తున్నాయి. అది శుభసూచకం, సిటీ ఎక్స్పాండ్ అవుతుంది. సో అందువల్ల ఏంటంటే మీరు అడిగింది నాకంటే చాలా సంతోషంగా ఉంది పర్సనల్గా. ఏంటంటే ప్రతి వాళ్ళకి తెలియాలి why and how and ఈ హైదరాబాద్ ఎందుకు. అది దానికి ఇంకా వేరే అంటే ఇతరత్ర వాటికి వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి వాళ్ళ ప్రపంచం వాళ్ళది. సో అందువల్ల లగ్జరీ అపార్ట్మెంట్స్, లగ్జరీ విల్లాస్ హైదరాబాద్లో హై ఎండ్వి చాలా బాగా వస్తున్నాయి. కాబట్టి ఆ క్వశ్చన్ ఎక్కడి నుంచి అయినా సరే, ఎవరు అడిగినా సరే, it's very good question. మంచి టాపిక్తో స్టార్ట్ చేశారు.
Okay sir. Anyway sir, thank you so much. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్మెంట్ రంగం ఎంత అభివృద్ధి చెందుతుందో చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much sir.
Thank you.
చూసారు కదా సార్ ఎంత క్లియర్గా వివరించారో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం ఎంత అభివృద్ధి చెందుతుందో. అండ్ అందరూ విలాసవంతంగా ఉండాలని అవుట్స్కర్ట్స్కి వెళ్ళి అక్కడ కొనుక్కొని చేయడం, అంటే అక్కడ కొనుక్కొని ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. మీరు కూడా ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే, మనీ ఉంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేద్దామనే ఆలోచన కనుక మీకుంటే, ఇప్పుడు సార్ చెప్పిందంతా మీరు విన్నట్టయితే కనుక అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో అది మీకు డబల్ అవుతుంది, మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. చూసారు కదా, ఇది ఇవాళ ఎపిసోడ్. అలాగే మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో అవుతూ ఉండండి. ఇది ఇవాళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.